ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకోసం ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అని ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏప్రిల్ ఒకటి నుండి ఉద్యోగులకు సంచలన ఆదేశాలు, నిఘా అయితే పెంచమంటున్నారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే, నిఘా పెంచండి, అక్రమ మద్యం గంజాయిపై ఉక్కుపాదం మోపండి అంటూ సీఎస్ ప్రత్యేక ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలో అక్రమ మద్యం, గంజాయి, ఇతర మత్తు పదార్థాల రవాణా విక్రయదారులపై ఉక్కుపాదం మోపాలని ఎక్సైజ్ అలాగే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పోలీస్ అధికారులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి C S doctor K S Jawahar Reddy ఆదేశించారు. గురువారం రాష్ట్ర సచివాలయంలో సీఎస్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ మద్యం, గంజాయి తదితర మాదక ద్రవ్యాల రవాణా వాడకంపై ఉక్కుపాదం మోపేందుకు సరిహద్దు రాష్ట్రాల డీజీపీలతో సమన్వయం చేసుకోండి. వీటితో సంబంధం ఉన్న కింగ్ పిన్లను గుర్తించి పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేయండి. అలాగే రాష్ట్ర సరిహద్దు చెక్పోస్టులో నిఘాను మరింత పటిష్టం చేయండి అని, ముఖ్యంగా గంజాయి సాగు చేసే గిరిజనులను ఆపరేషన్ పరివర్తన కింద ప్రత్యామ్నాయ పంటల సాగు వైపు అయితే ప్రోత్సహించండి అని చెప్పారు. ఇక ఎలక్షన్ నేపథ్యంలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే అక్రమ మద్యం వచ్చే అవకాశాలు ఉన్నందున సరిహద్దులతో పాటు రాష్ట్రంలోని అన్ని చెక్ పోస్టులలో కూడా నిఘాను అధికం చేసి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక మాదక ద్రవ్యాల సేవనం వల్ల కలిగే దుష్పరిణామాలను ప్రజలకు అవగాహన కల్పించేందుకు తగిన చర్యలు తీసుకోండి అని ఆదేశించారు. అలాగే ఎస్ఈబి కమిషనర్ ఎం రవిప్రకాష్ మాట్లాడుతూ గంజాయికి సంబంధించి తొంభై శాతం ఒడిశాలోని మల్కా మల్కాన్గిరి జిల్లా నుంచి, పది శాతం కోరాపుట్ నుంచి ఏపీలోకి వస్తుందని తెలిపారు. ఒడిశా డీజీపీ సమన్వయంతో గంజాయి రవాణా నియంత్రణకు చర్యలు చేపట్టామన్నారు. గంజాయి రవాణాకు సంబంధించిన ఇరవై ఐదు మంది కింగ్ పిన్లను కూడా అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు నాలుగు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల విలువైన అక్రమ మద్యం, మాదక ద్రవ్యాలు తదితరాలను స్వాధీనం చేసుకున్నామని కూడా తెలిపారు. ఇక అలాగే తాగునీటిని ఇతర అవసరాలకు ఉపయోగించొద్దని సీఎస్ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలోనూ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో తాగునీటికి ఇబ్బంది లేకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదేశించారు. తాగునీటిని ఇతర అవసరాలకు వినియోగించొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గురువారం రాష్ట్ర సచివాలయాల్లో ఆయన వివిధ విభాగాల అధికారులతో సమీక్ష నిర్వహించారు. సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా తాగునీటిని సరఫరా చేయండి, నీటి పొదుపుపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలి, ప్రజలకు సురక్షిత తాగునీటిని అందించేందుకు ప్రతిరోజు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో నీటి నాణ్యత పరీక్షలు అయితే నిర్వహించాలని ఇలా అన్ని రకాల ఆదేశాలను అయితే కనుక జారీ చేయడం జరిగింది.